ఏదైతే చూస్తున్నారో మీరు ఫస్ట్ డేనే ఇది ఒక ఫస్ట్ నుంచి మేము తీసి జెనిసిస్ దీన్ని పుట్టినప్పటి నుంచి, అదే దీని స్టోరీ కథగా పుట్టినప్పటి నుంచి ఇది ఒక పెద్ద రియల్గా తీద్దాము, హాలీవుడ్ స్థాయిలో తీద్దాము, అంత బాగా తీద్దాము, రియల్ లొకేషన్స్లో తీద్దాము, బాంబేని ఎవరు చూపించినట్టు విధంగా చూపిద్దాము అని ఆశ. Then slowly అలానే నాగార్జున గారి దగ్గరికి వెళ్ళాము. అంటే ఇలాంటి స్క్రిప్ట్ ఉంది సార్, అదే నాకు ఇంకా గుర్తుంది సార్, మేము డెఫినెట్గా ఇది ఒక సూపర్ రేంజ్లో ఒక కొత్త సరికొత్త ఎక్స్పీరియన్స్ చేస్తామని చెప్పాను. Actually he said do it. And every time I feel ఎప్పుడైనా మేము తప్పటడుగులు వేస్తున్నప్పుడు ఆయన ధైర్యం, ఆయన ధైర్యం ఇచ్చి చేయండి అన్నట్టు. అది same thing with Dhanush also. అలానే ఈ జర్నీలో వెన్ డబ్బులు పెరుగుతున్నాయి, మనకి అవుట్ ఆఫ్ రీచ్ బడ్జెట్ ఎక్కువ అవుతుంది ఇట్లా అనుకున్నప్పుడు కూడా నేను ఎక్కడైనా ఈ కథకి కొంచెం ఏమైనా కాంప్రమైజ్ అవ్వాలనుకున్నప్పుడు మా టీం వాళ్ళు లేదు లేదు ఇది గొప్ప సినిమా, గొప్ప సినిమా, గొప్ప ఇలానే చేయాలి అని చెప్పిన మా team members, especially Chaitanya Pingali, Suri, Ajay, core people always reassuring that అంటే ఇది సామాన్యమైన సినిమా కాదు యాక్చువల్లీ. అంటే నేను అన్నమాట ప్రీ రిలీజ్కి సరస్వతీదేవి తల చూస్తుంది అనేది that is the truth. ఎందుకంటే నేను చేసిన సినిమాలో I think this is the one of the finest and honest and true film. నేను చెప్పాను కూడా, అంటే నేను చెప్పిన ఫస్ట్ షాట్ ధనుష్ ఏదైనా బెస్ట్ షాట్ అన్నాను. అది ఆడిటోరియంలో మీరు చూస్తున్నారు అది బెస్ట్ షాట్ అని. కొంతమందికి అంటే కొన్ని కొన్ని విషయాల్లో ఇట్లాంటి సినిమాలు చేసినప్పుడు ఇంత హై అంటే ఇంత కొత్తదనము ఇంత జెన్యున్గా తీసినప్పుడు ఏమవుతుందంటే లెంత్ ఏదో అంటున్నారు. అంటే నేను ఇందులో లేయర్స్ చెప్పడానికే చాలా చాలా లేయర్స్, ఇంకా మీకు తెలియని లేయర్స్ మీరు మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చూస్తే తెలుస్తుందేమో బేసిక్గా. అవి నేను తీయలేను యాక్చువల్లీ సినిమాలో. సో it's like అంటే సినిమా తగ్గించాలి అన్నది డైరెక్టర్ కానీ టీమ్ కానీ తెలియని విషయం కాదు. కాకపోతే అది ఉండాలి, ఇది చెప్పాలి అని ఒక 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 మనుషుల వీకర్ సెక్షన్స్ నుంచి వచ్చిన వాళ్ళ పాయింట్ కానీ ఒక అండర్ డాగ్ పాయింట్ కానీ చెప్పాలి అనుకున్నప్పుడు అది ఆనెస్ట్లీ చెప్పడమే మా ధర్మం అనుకుంటాను అనమాట. ఇది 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 ఇప్పటిదాకా మీరు ఇచ్చిన స్థాయి, నాకు ఇప్పుడు వచ్చిన యునానిమస్ రిపోర్ట్ కానీ, అంటే నేను అందరూ ఇచ్చేసారని నేను పబ్లిక్ ప్రెస్ ఏం చెప్పట్లే, కానీ బేసిక్గా నచ్చిన విధానం కానీ నాకు చాలా ప్రౌడ్గా ఉంది. అంటే ఈ స్థాయి మీరు ఇచ్చారనుకుంటున్నాను నేను యాక్చువల్. లేకపోతే దీన్ని ఏదైనా తక్కువైనా కానీ మేము చాలా చాలా ప్రాబ్లంలో పడేవాళ్ళం. సో బేసిక్గా బట్ ఇంతగా మీరు ఇచ్చారు ఇస్తే ఈ సినిమాకి స్థాయి అనేది thank you, I really thank you. And then that I think the film deserves it.
ఎన్నెన్నో ఎన్నెన్నో లేయర్స్ ఉన్నాయి. నేను చూస్తున్నాను రెండు మూడు రోజుల నుంచి. ఎస్పెషల్లీ నాగార్జున గారి యాక్టింగ్ కానీ, ఆయన చనిపోయినప్పుడు జనాలు I mean ఆడిటోరియంలో ఫీల్ అయ్యే విధానం కానీ, ధనుష్ యాక్టింగ్ కానీ, రష్మిక కానీ, జిమ్ సర్బ్ కానీ, true true acting, true true high production values and చాలా మంచి టేకింగ్, డైరెక్షన్, ఇవన్నీ వస్తున్నాయి. బేసిక్గా I'm really ఇప్పుడే సింక్ అవుతుంది నాకేం అంటే బాక్స్ ఆఫీస్ వాట్స్ హ్యాపెనింగ్ అనేది సునీల్ గారు అండ్ రామ్మోహన్ రావు గారు మాట్లాడతారు. But I'm very proud of the film and I'm very happy about the film. So thank you, thank you for all the support and reviews మీకు నచ్చినందుకు. నాకు తెలిసి ఈ సినిమా ఒక complete film. So it's like మళ్ళీ మాట్లాడదు, నాకు గుర్తు రావట్లేదు actually. I'm like blanking out. So and ఒక 150 200 రూపాయలు ఇచ్చేవాడు కానీ 150 ఇచ్చేవాడు కానీ నాకు రేటు కూడా తెలియదు సరిగ్గా. ఈ సినిమా చూస్తున్నప్పుడు నేను ఇక్కడ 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 నాకు లాగ్ ఉంది, ఈ సినిమా ఇక్కడ నాకు బోర్ కొట్టింది అని ఆలోచించడం నేను అనుకుంటున్నాను. టెక్నికల్ అంటే బేసిక్గా నేను అది నేను తీసుకెళ్ళానని నమ్ముతున్నాను బేసిక్గా. సో ఆ లాగ్ కూడా వదిలేస్తే ఇది ఒక చాలా ఆనెస్ట్ అండ్ గొప్ప ప్రయత్నం అని నేను అనుకుంటున్నాను బేసిక్గా. So and I'm really happy. అంటే నేను ఇప్పుడు సక్సెస్ మీట్లో నేను ఎందుకు అంటే నేను ఓకే చలో, you continue and I talk to you later. <laughs>